మొదటిగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరుచుకుంటూ కాన్ఫరెన్స్లో ఉన్న సహోదరులందరూ కూడా ప్రభునామం వందనాలండి. అందరికీ వందనాలు. ఇలాంటి అవకాశం కలిగించి మాలాంటి యవనస్తులందరూ కూడా ప్రోత్సహిస్తూ బలపరుస్తూ నడుపుతున్న సహోదరులు ఆన్లైన్ బైబిల్ కాలేజీ డైరెక్టర్ గారు సహోదరులు దాసరి రవణి కూడా ప్రభునామున ఈ సమయంలో వందనాలు తెలియపరుచుకుంటున్నామండి. అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో నాకు ఇవ్వబడిన లేఖన భాగము మనం చదువుకున్నట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7 నుంచి 11 వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఒక ఆయన మనకు వ్యక్తి కనిపిస్తాడు. ఆయన గురించి మనం ఆలోచించేద్దాము. ఒత్నీయేలు గురించి నాకు ఇవ్వబడింది. ఒత్నీయేలు గురించి మనము కొన్ని సంగతులను ఆలోచించేద్దామండి. ఇందులో మొదటిగా మనం చూసినట్టయితే ఒత్నీయేలు అనే పేరుకు అర్థం కనుక మనం చూసినట్టయితే ఒత్నీయేలు అనే పేరునకు దేవుని సింహము, దేవుని శక్తి, దేవుని రక్షణ అనే విషయాన్ని తెలియపరుస్తుందండి. ఒత్నీయేలు అనగా దేవుని సింహము, దేవుని శక్తి, దేవుని రక్షణ. అలాగే రెండో విషయాన్ని మనం ఆలోచించినట్టయితే ఈ ఒత్నీయేలు మనకి న్యాయాధిపతి కనిపిస్తూ ఉంటాడు. ఈయన యెహోషువ కాలంలో కూడా మంచి ధైర్యం వహించిన నాయకుడు కూడా ఆయన మనకి కనిపిస్తూ ఉంటాడు. యెహోషువ గారు, ఒత్నీయేలు గారు యెహోషువ కాలంలో కూడా మంచి ధైర్యవంతుడైన గూఢచారిగాను ఆయన ఉన్నట్టుగా మనము చూడగలము. మూడో విషయం మనం ఆలోచన చేసినట్టయితే ఒత్నీయేలు ఎవరయ్యా అనేది మనం చూసినట్టయితే కాలేబు తమ్ముడైనటువంటి కనజు యొక్క కుమారుడు. కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు అనే విషయాన్ని మనము యెహోషువ గ్రంథంలో చదువుకుంటాము. అలాగే న్యాయాధిపతుల గ్రంథంలో కూడా మనం 1వ అధ్యాయంలో కూడా చదువుకుంటాము. ఇక్కడ 3వ అధ్యాయంలో కూడా మనం చదువుకుంటాము. నాలుగవదిగా కాలేబు గారి గురించి చూసినట్లయితే, ఒత్నీయేలు గారిని మనం చూసినట్లయితే ఈయన కాలేబు ఇచ్చిన సవాల్ని పూర్తి చేసిన ధైర్యవంతుడు. అంతేకాకుండా అతని కుమార్తెను ఆయన భార్యగా చేసుకున్నటువంటి వ్యక్తి. కాలేబు ఇచ్చిన సవాల్ని స్వీకరించి ఆయన చెప్పినట్లుగా దాన్ని జయించి ఆ కాలేబు గారు చెప్తాడు, నేను చెప్పిన పని చేసినట్లయితే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానంటాడు. దాన్ని ఆయన తెలిసి కాలేబు కుమార్తెను వివాహం చేసుకున్నట్లుగా కూడా మనం చూడగలము. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆ విషయం మనకి తెలియపరుస్తూ ఉంటాడు. 15వ అధ్యాయంలో మనం చదువుకుంటే యెహోషువ గ్రంథంలో 15వ అధ్యాయము 13 నుంచి 18 వచనం మనం చదువుకుంటే అక్కడ విషయాన్ని కూడా ఉంటాయి. ఆయన ఇచ్చిన సవాల్ని కాలేబు గారు స్వీకరించడము, కాలేబు గారు సవాలు ఇవ్వటము, దాన్ని ఈయన ఒత్నీయేలు గారు స్వీకరించి వెళ్ళి ఆ పట్టణాన్ని పట్టుకొని ఆ యొక్క కాలేబు యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 13 నుంచి 18 వచనాలు మనం చదువుకుంటే అక్కడ విషయాలన్నీ కూడా మనకి అర్థమవుతాయి. ఇందులో మనం చూసినట్లయితే ఆయన మనకి మొదటి న్యాయాధిపతిగా ఇక్కడ మనము ఈ వచనంలో మనం ఈ అధ్యాయంలో మనం చూడగలం. 3వ అధ్యాయంలో ఆయన మనకి మొదటి న్యాయాధిపతిగా చూడగలము. ఈ ఒత్నీయేలు తండ్రి కనుజ్జు గనక ఆయన నాయకుడు అనే విషయాన్ని మనం చూస్తాము. అట్లాగే ఈ ఒత్నీయేలు యొక్క కుమారుడు కూడా ఉన్నాడు. ఆయన హతాతు అనే పేరు ఉంది ఆయనకి. అది దినవృత్తాంతాల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒత్నీయేలు యొక్క కుమారుడు గురించి కూడా తెలియపరుస్తుంది. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో కూడా ఒత్నీయేలు గురించి, తన తండ్రి నాయకుడు అనే విషయాన్ని గురించి కూడా అక్కడ మనము చూస్తూ ఉంటాము. ఇప్పుడు నాకు ఇవ్వబడిన లేఖన భాగం కనుక మనం పరిశీలన చేసినట్టయితే న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7 నుంచి 11 వచనాలు మనం అక్కడ చదువుకుంటే ఈ 4 వచనాల్లో కూడా కొన్ని సంగతులు మనం చూడగలమండి. ఈ 5 వచనాల్లో కూడా చూసినట్లయితే అందులో మనము 7వ వచనం కాడి నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ విషయం మనం ఆలోచించినట్లయితే ఇశ్రాయేలీలు దేవుని విడిచి అన్ని దేవతలను పూజించడం, విగ్రహారాధన చేయటం చూస్తూ ఉంటాం మనము. రెండోదిగా వారు చేసిన పనికి దేవుడు వారిని వేరే వాళ్ళకి బానిసగా అమ్మివేయటము రెండోది. మూడోది, వాళ్ళు బానిసలుగా అమ్మివేసిన దేశంలో వాళ్ళందరూ కూడా బాధపడుతూ దేవునికి మొరపెట్టడం మనం చూస్తూ ఉంటాము. నాలుగవదిగా దేవుడు వారి మొరను విని ఈ కనాజు యొక్క కుమారుడి ఒత్నీయేలుని రక్షకునిగా ఏర్పాటు చేయడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆయన ఒత్నీయేలుని న్యాయాధిపతిగా ఏర్పాటు చేసి ఆయన ద్వారా వారిని విడిపించడం చూస్తాము. తర్వాత ఆ ఒత్నీయేలు యొక్క నాయకత్వంలో వాళ్ళు సుమారుగా 40 సంవత్సరాలు నెమ్మది కలిగి జీవిస్తారు. తర్వాత ఒత్నీయేలు మరణం అనేది మనము చూస్తూ ఉంటాము. కనుక ఈ సమయంలో ఈ వచనాల్లో ఉన్నటువంటి విషయాల గురించి మనం కొద్దిసేపు ఆలోచించేద్దాము. మనం చదువుకున్నట్లయితే 3వ అధ్యాయము 7వ వచనం కాడి నుంచి మనం చదువుకుంటే, అట్లు ఇశ్రాయేలీలు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజించిరి. ఏం చేశారంటే అట్లు మొదలుకొని ఇశ్రాయేలీలు అని గురించి చెప్తుంటాడు. పైన నిన్న మనకి సహోదరులు వివరించి ఉన్నారు. వారందరూ కూడా దేవుని ఇచ్చినటువంటి విషయాలన్నీ కూడా వారు మర్చిపోయారు. యెహోషువ గ్రంథము 11వ అధ్యాయం 23వ వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ దేవుడు అంటాడు, యెహోవా మోషేకు అప్పగించినట్టు చెప్పినట్లుగా యెహోషువ దేవుని యొక్క ఆజ్ఞలను కూడా అనుసరించి ఆ కనాను దేశాన్ని అంతటిని కూడా వారందరికీ పంచిపెట్టిన తర్వాత వారు నెమ్మదిగా జీవిస్తూ ఉంటారనే విషయం చదువుకుంటూ ఉంటాము 11వ అధ్యాయం 23వ వచనంలో యెహోషువ గ్రంథంలో. అక్కడ నెమ్మదిగా జీవిస్తున్న సందర్భంలో వీళ్ళు ఏం చేశారంటే చక్కగా నెమ్మదిగా సుఖంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మధ్యలో ఎవరి మధ్యలో అయితే వాళ్ళు నివసిస్తున్నారో వారి యొక్క దేవతల్ని, వారి కుమార్తెల్ని వీళ్ళు చేసుకోవడం, వీరి కుమారులను వాళ్ళకి ఇవ్వడం చేసిన తర్వాత వీళ్ళు అన్య దేవతల్ని విగ్రహాలను నడిపించినప్పుడు వారందరూ ఏంటంటే బయలు దేవతల్ని నిలబెట్టించి బయలు దేవతలకి వాళ్ళు పూజించినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాము. దేవుడు ముందుగానే అందరికి కూడా చెప్పాడు. మోషే గారి ద్వారా విడిపించేటప్పుడే ఆయన చెప్పాడు, నేను మిమ్మల్ని విడిపించిన తర్వాత నేను ఎవరి మధ్య నుంచినైతే మిమ్మల్ని వెళ్ళగొడుతున్నానో మీరు వారితో సాంగత్యం చేయొద్దు, వారి దేవతలను కానీ వారి కుమారులు కానీ కుమార్తెను మీరు చేసుకోవద్దు, వారితో మీరు సాంగత్యం చేయొద్దు అనే విషయాన్ని ఆయన అనేక సందర్భాల్లో చెబుతూనే వచ్చాడు. అలాగే మరి ముఖ్యంగా నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనం కాడ నుంచి మనం చదువుకుంటే అక్కడ ఆయన అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఇశ్రాయేలీయులకి మోషే గారి ద్వారా ముందుగానే హెచ్చరించాడు ఆయన. మీరు ఎవరిని కూడా చేయొద్దు, నేను ఎవరి మధ్యనైతే మిమ్మల్ని పంపిస్తున్నానో వాళ్ళందరినీ వెళ్ళగొట్టి మిమ్మల్ని పంపిస్తున్నాను, ఒకవేళ మీరు వారితో కనుక సాంగత్యం చేసినట్లయితే మిమ్మల్ని నేను విడిచిపెడతాననే విషయాన్ని కూడా అక్కడ దేవుడు చెప్పినట్లుగా మనము చూస్తూ ఉంటాము. నిర్గమకాండం 34వ అధ్యాయం 10 నుంచి 14 వచనాల్లో అక్కడ దేవుడు చెప్పిన సందర్భాన్ని కూడా మనం చూడగలము. అయినప్పటికి కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ వీళ్ళు ఇశ్రాయేలు ఏం చేశారంటే దేవుని విడిచిపెట్టి ఇతర దేవతను పూజించి వారి దేవస్థానంలో నిలబెట్టినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. 8వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద మండగా ఆయన ఆరాహమ్నారాయం యొక్క రాజైన కుషానిస్రాతాయం చేతులకు దాసులకటికి వారిని అమ్మివేసెను. ఇశ్రాయేలీలు 8 సంవత్సరములు అలాగే దాసులుగా ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే వీళ్ళు దేవుని విడిచిపెట్టి అన్య దేవతల్ని విగ్రహాలను పెట్టి వారిని పూజించారో అప్పుడు దేవునికి కూడా కోపం వచ్చి వాళ్ళని బానిసలుగా అమ్మివేసినట్లుగా మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు 8 సంవత్సరాలు వాళ్ళు బానిసలుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. అంటే దేవుడు చెప్పిన మాట వినకుండా, దేవుని యొక్క సత్యానికి లోబడకుండా ఎప్పుడైతే ఒక వ్యక్తి విరుద్ధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడో, విరుద్ధంగా ప్రయత్నం పడుతుంటాడో దేవుడు వారిని విసర్జిస్తాడనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలము. అందుకనే క్రొత్త నిబంధనలో కూడా మనం ఆలోచన చేసుకున్నట్లయితే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక రాస్తూ అంటాడు ఆయన, దుర్నీతి చేత సత్యమును అడ్డగించే వారి మీదకి దేవుని కోపము రౌద్రం వస్తుందనే విషయాన్ని కూడా రోమీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 18 నుంచి 25 వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఆయన గురించినటువంటి విషయాలు అక్కడ మనం చూస్తూ ఉంటాము. ఎవరైతే దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగిస్తారో వారి మీద దేవుని కోపం రౌద్రం వస్తుంది. అంతేకాకుండా ఆయన అన్నాడు, సత్యమును అసత్యానికి మార్చే వారిని ఏం చేస్తారంటే సృష్టికర్తకు బదులు సృష్టిని పూజించే వారిని కూడా ఆయన ఏం చేస్తున్నారంటే వారిని ఇచ్చేస్తాననే విషయాన్ని కూడా అక్కడ ఆయన చెబుతూ ఉంటాడు. దేవుడు వారిని అపవిత్రతకు అప్పగిస్తాననే విషయాన్ని కూడా రోమీయులకు రాసిన పత్రికలో మనం చదువుకుంటూ ఉంటాము. అంటే ఇక్కడ ఇశ్రాయేలీయులకి ఎలాగైతే దేవుడు వాగ్దానం చేశాడో, వారికి ఎలాగైతే తెలియపరిచాడో, మీరు వేరే వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పన్నాడో, అయినప్పటికి కూడా వాళ్ళు దాన్ని విసర్జించి వాళ్ళు ఏం చేశారయ్యా అంటే ఇతర దేవతలను పూజించి సేవించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అలాగే నేటి క్రైస్తవులమైన మనం కూడా సత్యాన్ని ఎరిగిన వారు కూడా సత్యాన్ని తెలిసి కూడా అసత్యానికి మార్చుకుంటూ మార్చి ఇతరులకు బోధించడం మటుకే కాకుండా ఇతరులను ప్రేరేపించి దేవుని యొక్క సత్యాన్ని అసత్యానికి మార్చే వారిని అసలు దేవుడు అపవిత్రతకు వారిని అప్పగిచ్చేస్తాడనే విషయాన్ని కూడా దేవుని యొక్క వాక్యం అయితే మనకి చాలా చక్కగా వివరిస్తూ ఉంది. అంతేకాదండి, వాళ్ళు అలా చేయటానికి కూడా వాళ్ళు ప్రేరేపించబడతారనే విషయాన్ని కూడా గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది, తెలియపరుస్తూ ఉంది. మనం చదువుకుంటే గ్రంథంలో మనం చదువుకుంటే ఈ విషయాలు అనేక సందర్భాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా వారిని మోసం చేసే శక్తిని కూడా దేవుడు వారికి పంపుతాననే విషయాన్ని కూడా చూస్తూ ఉంటాము. దశలోనికి రాసిన రెండో పత్రికలో మనం చదువుకున్నట్లయితే, దశలో రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము 4 నుంచి 12 వచ్చిన మనం చదువుకున్నట్లయితే, ఏది దేవుడు అనబడును, ఏది పూజించబడునో దానంతటికే పైగా కూర్చొని వాడు దేవుని మందిరంలో కూర్చొని తానే దేవుడు అని కూడా అతను హెచ్చించుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా ఏర్పరచబడిన వారు సైతం కూడా అతను మోసం చేస్తాడు. అలాంటి శక్తి నేను వారికి పంపుచున్నాననే విషయాన్ని కూడా అక్కడ గ్రంథంలో మనకి తెలియపరుస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విసర్జిస్తావో, నువ్వు వేరే ఆలోచన చేస్తావో, అప్పుడు దేవుడు నిన్ను విడిచిపెడతాడు. తర్వాత నువ్వు ఎవరిని పూజిస్తావు, ఎవరిని సేవించినప్పుడు కూడా వాళ్ళకే నువ్వు దాసుడిగా ఆయన అటువంటి వారి శక్తిని పంపిస్తాడనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. నీ ఆలోచనను బట్టే, నీ నడకను బట్టే, నీ ప్రవర్తన బట్టి అది ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము చూడొచ్చు. అందుకని దేవుడు చెప్పిన మాటను మనం తూచా తప్పకుండా పాటించాలి. ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించాలి. ఎల్లప్పుడూ కూడా భయముతో వణుకుతో మనము నడుచుకోవాలి. ఈ ఇశ్రాయేలీలు కూడా యెహోవా సన్నిధిని దోషులయ్యి వారు అన్ని దేవతలను పూజించారు, వారిని సేవించడం చూస్తాము. అలాగే దేవునికి కోపం పుట్టించారు. ఆ కోపం పుట్టించినప్పటికీ ఆయన ఏంటంటే వారిని ఒక 8 సంవత్సరాలు ఒక వేరే రాజుకి బానిసగా వారిని అమ్మేసినట్లు మనము చూస్తూ ఉంటాము. అంటే నువ్వు ఎప్పుడైతే విసర్జించి వేరే వారి దగ్గర తిరుగుతావో అప్పుడు నువ్వు వాళ్ళకి బానిస అవ్వటానికి కూడా దేవుడు నీకు అది దాన్ని కలగజేస్తాడు. అంటే నీ ఆలోచనలు బట్టే నువ్వు ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటాము. వాళ్ళని 8 సంవత్సరాలు బానిసలుగా అమ్మేసిన తర్వాత 9వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనాజు యొక్క కుమారుడు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీల కొరకు నియమించి వారిని రక్షించెను. ఇప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి నేను పాపం చేశానని తెలుసుకొని దేవుని వైపు తిరుగుతాడో దేవుడు ఆయన్ని కాపాడుతాడు, అతన్ని రక్షిస్తాడనే విషయంలో ఏమాత్రం కూడా సందేహం అనేది మనకి లేదు. ఇక్కడ కూడా వాళ్ళందరూ కూడా బానిసలుగా ఉండి వారు వెట్టి మన నిర్గమకాండంలో మనం చదువుకుంటాం, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు మనం చదువుకుంటూ ఉంటాము. వాళ్ళు వెట్టి చాకిరీలు చేసి బాధపడుతూ ఉన్నప్పుడు దేవుని మొరపెట్టుకుంటే దేవుడు మోషే గారి ద్వారా వారిని ఐగుప్తు బానిసల నుంచి విడిపించినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాము. ఇక్కడ కూడా చూసినట్లయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి మొరపెట్టుకున్నప్పుడు అప్పుడు దేవుడు అంటే ఇక్కడ మొదటిగా ఒత్నీయేలు గారిని న్యాయాధిపతిగా ఆయన ఏర్పాటు చేసి రక్షకునిగా ఇశ్రాయేలు కొరకు నియమించి ఆయన ద్వారా వీరిని విడిపించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. మనం చదువుకున్నప్పుడు ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనం చదువుకుంటూ ఉంటాము. వీళ్ళు ఇశ్రాయేలీయులు మనం ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం, నిర్గమకాండం చూస్తూ ఉంటాము. వాళ్ళు పాపం చేయటము, దేవుడు వారిని దేవుని మొరపెట్టుకుంటారు, దేవుడు వారిని విడిపిస్తాడు. మరలా వీళ్ళకి కొద్ది దినాలు నెమ్మది కలుగుతుంది. మరలా వీళ్ళు నెమ్మది కలిగిన సమయంలో ఏం చేస్తారంటే మరలా పాపం చేసి మరలా దేవుని విసర్జిస్తారు. మరలా దేవుడు వారిని వేరే వాళ్ళకి బానిసలుగా అమ్మేయటం, మరలా వీళ్ళు దేవునికి మొరపెట్టుకోవడం, ఇలా జరుగుతూనే ఉంటుంది. కనుక ఇక్కడ కూడా అదే విషయాన్ని ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వాళ్ళు అప్పుడు దేవుడు ఏంటంటే కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు ఒత్నీయేలుని రక్షకునిగా ఆయన కొరకు నియమించాడు. ఈ ఒత్నీయేలు గారిని ఎందుకు ఏర్పాటు చేశాడనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకుంటే అనేక సందర్భాలు, అనేక లేఖన భాగాలు కూడా మనకున్నాయి. ఈయన కూడా ఆయన కూడా యెహోషువ కాలంలో ఉన్నప్పటి నుంచి మనం ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన ధైర్యశాలి, తన తండ్రి కూడా ఆయన ఒక అధికారిగా ఉన్నాడు, అతను కూడా ఒక నాయకత్వం వహించిన వాడుగా ఉంటాడు. ఈయన కూడా ధైర్యవంతుడు, బలవంతుడై ఉన్నాడు. దానికి తోడు దేవునికి లోబడిన వ్యక్తిగా కూడా ఇతన్ని మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునికి లోబడి భయభక్తి కలిగి జీవిస్తూ ఉంటాడో దేవుడు ఆ వ్యక్తిని దేవుని పని కొరకు వాడుకుంటాడు అనే విషయంలో ఏ సందేహము కూడా లేదు. దేవుని పని కొరకు ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా ఆ వ్యక్తి ఎవరనేది కూడా మనకి ఆయన ఆలోచించాడు. అందుకనే క్రొత్త నిబంధనలు కూడా ఈ వచనం మనం పోల్చుకుంటే కొత్త నిబంధనలు కూడా మనం ఆలోచించిన దీని గురించి పేతురు గారు అంటూ ఉంటాడు. కొర్నేలి పత్రిక మనం చదువుకుంటాము 10వ అధ్యాయంలో. కొర్నేలి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన వాళ్ళందరూ కూడా దేవుని మాటలు వింటున్న సందర్భంలో వారికి వచ్చినప్పుడు పేతురు గారు అంటాడు, దేవుడు అన్యాయస్తుడు కాడని నేను గ్రహించుచున్నాను. ఏ కాలంలోనైనా ఎవరిలోనైనా సరే దేవునికి భయపడి ఆయనకు మాటలు లోబడి ఉన్నవారని ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అయినాడు అనే విషయాన్ని అక్కడ అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయము 34, 35 వచనాల్లో మనం చదువుకుంటూ ఉంటాము. ఈ కొత్త నిబంధనలో కూడా క్రీస్తు ప్రభు ఈ కాలంలో కూడా ఎవరైనప్పటికీ కూడా వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా యెహోవా యందు భయభక్తులు కనుక జీవిస్తే, ఆయన న్యాయాన్ని కనుక అనుసరించి నడుచుకుంటే, ఆయన మాటలు కనుక విని ఆయన మాటలు లోబడి జీవించే వారు ఎవరైతే ఉంటారో ఆయన ఎప్పుడు కూడా వారిని విడిచిపెట్టడు. వారికి సత్యాన్ని గ్రహించేటట్లుగా వారికి జ్ఞానం దయచేస్తాడు, సత్యం లోబడేట్లుగా చేస్తాడు. వారు సత్యాన్ని తెలుసుకున్నప్పుడు వారిని దేవుడు ఏర్పరచుకుని ఆయన పని కొరకు వాడుకుంటాడు అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాము. దేవుని పని కొరకు దేవుని మీద ఆసక్తి కలిగే వారిని ఎప్పటికి కూడా ఆయన విడిచిపెట్టడు. క్రొత్త నిబంధనలో కూడా మనం చదువుకుంటాము. పౌలు గారు కూడా అదే ఆసక్తిని కలిగి ఉంటాడు. ఆయన ధర్మశాస్త్ర నిష్ఠాగరిష్ఠుడు, దేవుని గురించి తెలిసిన ఆయన వ్యక్తి అయినప్పుడు కూడా క్రీస్తు మార్గం తెలియకపోయినప్పుడు కూడా ఆయన ఇస్తున్నప్పుడు దేవుడు ఆయన ఏర్పాటు చేసుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాము. అంటే దేవుని పని కొరకు ఆసక్తి కలిగిన వ్యక్తిని దేవుడు పని నిమిత్తము ఏర్పాటు చేసుకుంటాడు అనే విషయంలో ఏ సందేహం కూడా లేదు. ఇక్కడ ఇశ్రాయేలు మొరపెట్టినప్పుడు వారి కొరకు ఆయన ఈ ఒత్నీయేలు గారిని నియమించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. 10వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చెను గనక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అర్నమ్రాయము రాజైన కుషానిస్త్రతాయిమును అతని చేతికి అప్పగించెను, అతడు ఆ రాజును జయించును అనే విషయాన్ని కూడా మనము చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఆయన్ని దేవుడు ఒత్నీయేలు గారిని న్యాయాధిపతిగా నియమించి ఆ ఇశ్రాయేలుకు రక్షకుడిగా ఆయన ఏర్పాటు చేస్తాడో, ఆయన యుద్ధానికి బయలుదేరినప్పుడు యెహోవా ఆత్మ ఆయన మీదకి వచ్చినట్లు ఇక్కడ మనము చూస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఏదైనప్పటికీ కూడా ఏదైనా ఒక వ్యక్తి జయించాలి అంటే దేవుని పని కొరకు యథార్థంగా న్యాయవంతంగా ఎప్పుడైతే బిర్లోకి దిగి పోరాడటానికి సిద్ధపడతారో జీవితంలో అయినప్పుడు కూడా దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడు దానిని ఎవ్వరు కూడా జయించలేరు అనేది ఇక్కడ మనం చూడవచ్చు. యెహోవా ఆత్మ ఆయన మీదకి వచ్చిందనే విషయం ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటాము. అయితే ఆయన అంతకుముందు దేవునికి లోబడ్డాడు కాబట్టి, దేవుని విషయం తెలుసు కాబట్టి ఆయన దానికి అక్కడ లోబడినట్లు మనం చూస్తాము. దేవుని యొక్క ఆత్మ అతని మీదకి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాము. క్రొత్త నిబంధనలో కూడా ఈ కాలంలో కూడా అంటే దేవుడు నియమించినట్లుగా దేవుని యొక్క సత్యాన్ని గ్రహించినప్పుడు లేఖనాల ప్రకారంగా ఒక వ్యక్తి ఇది ఏదైనా మాట్లాడనుకున్నప్పుడు దాన్ని ఎదిరించడానికి అవకాశం ఎవరు కూడా లేదు. దేవుడు వచ్చిన జ్ఞానాన్ని బట్టి ప్రతి వ్యక్తి కూడా మాట్లాడే అవకాశం అనేది మనం చూస్తూ ఉంటాం. క్రొత్త నిబంధనలో కూడా ఒక వ్యక్తిని మనం చూస్తున్నట్లయితే అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటూ ఉంటాము. అక్కడ ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు, స్టెఫెన్ గారు మనం చూస్తాము. ఆయన ప్రేరేపించిన ఆత్మను వాళ్ళు ఎవరు కూడా ఎదిరించలేకపోయారు అంటాడు. అతడు మాటలు ఎందుకు అనుభవించిన జ్ఞానాన్ని వాళ్ళు ఎవరు కూడా ఎదిరించలేకపోయారంట. ఎవరిది? స్టెఫెన్ గారి యొక్క మాటలని, ఆయన మాటలు ఎందుకు ఆగుపరిచిన జ్ఞానాన్ని. అంటే దేవుని యందు ఆసక్తి కలిగిన వ్యక్తి ఎవరైతే ఉంటారో, దేవుని పని కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ పనిచేయాలని ఆలోచన కలిగి ఉంటారో, సత్యం తరపున ఎవరైతే నిలబడతారో వారికి దేవుడు ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. దాని ప్రకారం ఒక నియమం ప్రకారం మనం పోరాడినట్లయితే ఆయన ఇచ్చే జ్ఞానం చొప్పున ఎవరు కూడా అతన్ని ఎదిరించలేదు. స్టెఫెన్ విషయంలో కూడా అదే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. అతడు ఇచ్చిన అతడు అగపరిచిన దాన్ని ఎవరు కూడా ఎదిరించలేకపోయారు అనే సందర్భాన్ని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా యెహోవా ఆత్మ ఒత్నీయేలు గారి మీదకి వచ్చినప్పుడు ఆయన యుద్ధానికి వెళ్ళటము, ఆ యుద్ధంలో ఆయన గెలవటము, తర్వాత వారందరిని కూడా ఓడించి ఆ రాజును కూడా ఓడించి అక్కడ ఆయన్ని వాళ్ళందరూ కూడా నిరూపించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మనం చదువుకుంటే పాత నిబంధనలు అనేక మంది న్యాయాధిపతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక తర్వాత సందర్భాల్లో అనేక మంది మనం చూస్తూ ఉంటాము. వాళ్ళందరి గురించి మనం చెప్పుకునే అవసరం లేదు, కానీ మనందరూ కూడా తెలుసు కనుక న్యాయాధిపతులు అందరూ కూడా దేవునికి ఎప్పుడైతే లోబడతారో, దేవుని ఆత్మ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వారు పోరాడినట్లుగా యుద్ధాల్లో గెలిచినట్లుగా మనం చూస్తూ ఉంటాము. తర్వాత సంగతులు కూడా మనందరికీ కూడా తెలుసు. ఇక్కడ కూడా ఒత్నీయేలు గారు ఆ రాజుని గెలిచినట్లుగా, ఆ న్యాయాధిపతిని ఆ యొక్క రాజుని ఓడించి తెచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాము. 11వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, అప్పుడు 40 సంవత్సరములు దేశము నెమ్మది పొందెను.
ఎప్పుడైతే ఈ ఒత్నీయేలు యెహోవా ఆత్మ మీకు వచ్చిన యుద్ధానికి వెళ్ళాడో, యెహోవా ఆత్మ వలన యుద్ధం చేసి వాళ్ళందరిని కూడా ఓడించి ఆ రాజును జయించి వారిని తీసుకొచ్చిన తర్వాత వీళ్ళకి వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు వీళ్ళకి నెమ్మదిగా జీవించారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. అంటే యుద్ధం గెలిచి వచ్చేసారు, బానిసత్వం నుంచి తీసుకొచ్చాడు ఈయన. వీళ్ళు 40 సంవత్సరాలు నెమ్మది కలిగి జీవించారు. ఒత్నీయేలు గారు కూడా మృతి పొందినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉంటాము. అంటే దేవుడు బానిసలుగా ఉన్న వారిని ఎవరినైనా సరే విడిపించి తీసుకొచ్చే సామర్థ్యాన్ని ఆయన ఒక్కడికే కలిగి ఉన్నాడు. ఆయన అలాంటి వ్యక్తి. అంటే ఎవరైనప్పటికీ కూడా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవునికి మొరపెట్టుకుంటే ఆయన ఒక వ్యక్తి ద్వారా అది ఎవరైనప్పటికీ కానివ్వండి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఈరోజు మనమైనప్పటికీ కూడా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని నడిపించడమకే కాదు, మనం విడిపించేవాడుగా కూడా ఆయన ఉన్నాడు. మనల్ని కాపాడి మనకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన దయచేసేవాడుగా ఆయన ఉన్నాడనే విషయంలో ఏ సందేహం కూడా లేదు. ఇక్కడ ఒత్నీయేలు గారి ద్వారా ఆయన వారికి 40 సంవత్సరాలు నెమ్మది కలిగేటట్లుగా వారికి నెమ్మది కలిగినట్లుగా మనము చూస్తూ ఉండం. అంటే స్టార్టింగ్లోనే మనం చూసాము, యెహోషువ కాలంలోనే ఆయన దేవుడు యెహోషువ గారు మోషే గారికి దేవుడు ఎలాగైతే ఆజ్ఞాపించాడో ఆ ప్రకారం యెహోషువ ఆ ఇశ్రాయేలీయులందరూ కూడా ఆ దేశాన్ని పంచిపెట్టిన తర్వాత వాళ్ళు నెమ్మది కలిగి జీవించారు. అంటే అక్కడ ఎలాగైతే నెమ్మది కలిగించారో ఇక్కడ కూడా మరల వీళ్ళకి 40 సంవత్సరాలు నెమ్మది కలిగిన జీవితాన్ని వాళ్ళకి ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటాము. కనుక మరలా అప్పుడు ఆ ఒత్నీయేలు గారు కూడా చనిపోయినట్లుగా మనము చూడగలము. ఈ విషయంలో మనం ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడ ఒత్నీయేలు గారి విషయాల గురించి, ఇక్కడ ఇశ్రాయేలు గురించి కూడా మనం కొన్ని సంగతులు ఆలోచించినట్లయితే నేటి మనకు కూడా అన్వయించుకున్నట్లయితే మనం అపొస్తలుల మనం చదువుకున్న కొన్ని నిబంధనలు చదువుకున్న వచనాలు వాటిని కూడా మనం ఆలోచించవచ్చు. ఇప్పుడు న్యాయాధిపతి నుండి ఒత్నీయేలు విషయంలో మనం చూసినట్లయితే ఆయన ధైర్యవంతుడు, అలాగే దేవుని ధైర్యవంతుడు, బలవంతుడే కాకుండా దేవుని యందు భయభక్తి కలిగిన వాడనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాము. దేవుని యందు భయభక్తి కలిగిన వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. వారి యొక్క స్థితిని బట్టి ఆయన వారిని నియమించుకుంటాడు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము చూడగలము. ఏ కాలంలో అయినప్పటికీ కూడా, ఏ సమయంలో అయినప్పటికీ కూడా దేవునికి భయపడే వారిని దేవుడు నియమించుకుంటారు. వారు చేసిన తప్పును బట్టి వారు దేవుని వైపు తిరిగితే ఆయన వారిని రక్షిస్తాడనే విషయాన్ని కూడా మనము చూసాము. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యాన్ని నేటి క్రైస్తవంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం ఖచ్చితంగా నమ్మి దాని ప్రకారంగా జీవిస్తే దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనిషి సాధారణ స్థితి కంటే కూడా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి వచ్చే శక్తి ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. అంటే మనలో ఉన్న శక్తి కంటే కూడా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనకు వచ్చే శక్తి వేరేగా ఉంటుంది, ఆ జ్ఞానం వేరేగా ఉంటుంది, ఆ బలం అనేది వేరేగా ఉంటుంది, ఆ ధైర్యం అనేది కూడా మనకి వేరుగా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చదువుకోవచ్చు. క్రొత్తలో మనం చూడవచ్చు. ఇక్కడ యెహోషువ గారి ఒత్నీయేలు విషయంలో కూడా మనం చదువుకున్నప్పుడు ఆయన ప్రత్యేకంగా ఉన్నప్పుడు కూడా దేవుడు ఎలాగైతే ఏర్పరచుకున్నాడో, న్యాయాధిపతిగా నియమించాడో, అలాగే మనము కూడా దేవుని యందు భయభక్తి కలిగి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి కనుక మనం ఉంటే మన మామూలు స్థితి కంటే కూడా వాక్యాన్ని బట్టి ఉన్న మన స్థితి ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని మనము చూడవచ్చు. అలాగే మనం చూసినట్లయితే నాయకత్వం అనేది ఎప్పుడు కూడా జనాన్ని చూసో, అతనికున్న బలాన్ని చూసో, అతనికి ఉన్నటువంటి ధనాన్ని చూసో నాయకత్వం అనేది కలగదండి. దేవుడు గ్రంథంలో ఎప్పుడు కూడా ఆ విషయాన్ని ఎప్పుడు కూడా ఏర్పాటు చేసుకోవాలి. నాయకత్వం అనేది కూడా ఒక వ్యక్తిని దేవుడు నాయకుడికి ఏర్పరుస్తున్నాడంటే తనకున్న బలాన్ని బట్టో, తనకున్న జనాన్ని బట్టో, లేదా తనకున్న ధనాన్ని బట్టో ఆయన ఏర్పాటు చేసుకోడు. ఎప్పుడు దేవుడు ఆయన ఏర్పరచుకుంటాడంటే అతనిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి, అతనికున్న నమ్మకత్వాన్ని బట్టి, దేవుని పట్ల అతనికున్న ఆసక్తిని బట్టి, దేవుని పని పట్ల అతనికున్న నిరీక్షణను బట్టి దేవుడు ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. అంటే మానవ శక్తి కంటే కూడా దేవుని జ్ఞానం చేత వచ్చిన శక్తి వలన దేవుడు అతని నాయకులుగా ఏర్పాటు చేసుకుంటాడు. నిజమైన నాయకత్వం అనేది దేవుని బలముతోనే వస్తుంది, బలంతోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా గ్రహించాలి. నిజమైన నాయకత్వం అనేది దేవుని బలముతోనే సాధ్యమవుతుంది అనే విషయాన్ని మనము ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పటి వరకు కూడా మనము న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7 నుంచి 11 వచనం మనం చదువుకున్నాము. అక్కడ నాకు ఇచ్చింది ఒత్నీయేలు గారి గురించి మనకు తెలియపరచమన్నాడు. ఆ విషయాలను కూడా మనం చదువుకున్నట్టు వచ్చాము. ఒత్నీయేలు పేరుకు అర్థం తెలుసుకున్నాము. అలాగే ఒత్నీయేలు ఎక్కడి నుంచి వచ్చాడో మనం చూసి యెహోషువ కాలంలో కూడా ఆయన ఉన్నాడు. అలాగే మూడవది ఆయన ఎవరంటే కాలేబు అంటే తన తండ్రి పేరు కనజు అనే విషయాన్ని కూడా మనం చూసాము. అలాగే ఒత్నీయేలు బహుధైర్యవంతుడు. ఎలా చెప్పగలం అంటే ఆయన యుద్ధాన్ని కూడా జయించాడు అంటే అంతకు ముందే యెహోషువ గ్రంథంలో మనం చదువుకుంటాము. కాలేబు ఇచ్చినటువంటి ఆ యొక్క సవాల్ని స్వీకరించి ఆయన ఆ యొక్క పట్టణాన్ని జయించి కాలేబు యొక్క కుమార్తెను ఆక్సాని పెళ్లి చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. అలాగే దేవుడు ఆయన పనిని బట్టే ఇశ్రాయేలీలకు కూడా న్యాయాధిపతిగా ఆయన నియమించుకొని వారికి 40 సంవత్సరాలు నెమ్మది కలిగించినట్లుగా మనం చూస్తూ ఉంటాము, చూసాము. అలాగే చివరిగా మనం చూసామంటే నాయకత్వం విషయంలో కూడా దేవుడు ఏర్పాటు చేసుకొని దాని జ్ఞానం చొప్పున ఎవరికైతే లోబడతారో దేవునికి, వారి దేవుని జ్ఞానంతోనే నాయకులు అవుతారనే విషయాన్ని కూడా మనము చూసాము. కాబట్టి మనము కూడా మన జీవితాన్ని దేవుని పట్ల అంకిత భావాన్ని కలిగి, దేవుని పని పట్ల శ్రద్ధ కలిగి మనం చేసినట్టయితే దేవుడు కూడా ప్రతి సమయంలో కూడా మనల్ని ఆయన పని కొరకు వాడుకుంటాడు. ఆయన జ్ఞానం చేత మనల్ని నింపుతాడనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరచుకుంటూ, నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలంతతో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అలాగే ఓపిక మీ అందరికీ, అలాగే సమయాన్ని ఇచ్చినటువంటి సహోదరులు రవణ్ణి కూడా వందనాలు తెలియపరచుకుంటూ ఈ మాటలంతటితో ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనాలు.